నాలుగో ఆర్థిక వ్యవస్థ నుంచి వీలైనంత త్వరగా మూడో ఆర్థిక వ్యవస్థగా ఎదిగేందుకు ప్రయత్నాలు, రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత్ భారత్గా ఎదగడం, ఇవి భారతదేశం నిర్దేశించుకున్న కీలక లక్ష్యాలు. ఇందుకోసం అందివచ్చిన ప్రతి అవకాశం వినియోగించుకుంటోంది భారత్. ఆ క్రమంలో ఢిల్లీ వేదికగా నిర్వహిస్తున్నదే ఏఐ ఇంపాక్ట్ సమ్మిట్. దీనికి భారత్ అనేక కీలక దీర్ఘకాలిక లక్ష్యాలతో ఆతిథ్యం ఇస్తోంది. అమెరికా తర్వాత అత్యధిక ఏఐ నిపుణులను కలిగి ఉండడం సహా ఈ రంగంలో మన మార్కెట్ బహుముఖంగా విస్తరిస్తున్న నేపథ్యంలో ఈ సమ్మిట్ను వేదికగా చేసుకుని భారత్ను మరిన్ని అవకాశాలు, పెట్టుబడుల గనిగా మార్చాలని యోచిస్తోంది.
భారతదేశ జనాభా నూట నలభై ఏడు కోట్లు. అయితే అందులో ముప్పై ఐదేళ్లలోపు ఉన్నవారు ఏకంగా అరవై ఐదు శాతం. ఈ గణాంకాలు చాలు భారత యువశక్తి ఏ స్థాయిలో ఉందో అని చెప్పడానికి. అంటే రాబోయే రోజుల్లో అపార మానవ వనరులు భారత్కు అందుబాటులోకి రానున్నాయి. ఇంతవరకు బాగానే ఉన్నా వారందరికీ ఉద్యోగాలు కల్పించడం ఎలా? అది కష్టమే అయినా ఏఐ రంగం ద్వారా దానికి పరిష్కారం కనుగొనాలని చూస్తోంది భారత్. ఢిల్లీలో జరుగుతున్న ఏఐ ఇంపాక్ట్ సదస్సును అందుకు వేదికగా చేసుకోనుంది. భారత్లో ఏఐ విస్తరిస్తున్న తీరు, పెట్టుబడి అవకాశాలు, ప్రభుత్వం అనుసరిస్తున్న సులభతర విధానాల గురించి అంతర్జాతీయ కంపెనీలకు వివరించనుంది. ఇక్కడ తమ కంపెనీలను ప్రారంభించాలంటూ రారమ్మని ఆహ్వానించనుంది. భారతదేశ యువ నైపుణ్యాలను భాగస్వామ్యం చేస్తూ ఏఐని విస్తరించే ప్రణాళికలో ఉంది. ఏఐ రంగంలో భారత్ సాధిస్తున్న ప్రగతికి అనేక ఉదాహరణలు ఉన్నాయి. భారత్లో ఆరు లక్షల మంది ఏఐ నిపుణులు ఉన్నారు. అమెరికా తర్వాత ఇదే అత్యధికం. అంటే ప్రపంచవ్యాప్త ఏఐ నిపుణులు పదహారు శాతం భారత్లోనే ఉన్నారు. రాబోయే ఏడాదిన్నర రెండేళ్లలో ఈ సంఖ్య రెట్టింపునకు మించి పన్నెండు పాయింట్ ఐదు లక్షలకు చేరుకుంటుందని బోస్టాన్ కన్సల్టింగ్ సంస్థ ఇటీవల అంచనా వేసింది. ఏఐ ఆవిష్కరణలు అమలు వల్లే ఈ రంగంలో నిపుణుల సంఖ్య పెరుగుతోంది. ఏఐ సాంకేతికత వినియోగిస్తూ సేవలు శరవేగంగా విస్తరిస్తున్న సంస్థలు భారత్లో అనేకమున్నాయి. పలు కంపెనీలు కస్టమర్ సపోర్ట్ను ఎనభై శాతం ఏఐతోనే పూర్తి చేస్తున్నాయి. ఏఐ ఆధారిత ఐరిస్ పరిజ్ఞానంతో ఆస్తుల లిస్టింగ్, ఫోటోల తనిఖీ, ఇతర పనులను సులువుగా చేసుకుంటున్నాయి. ప్రైవేటు సంస్థలతో పాటు ప్రభుత్వాలు కూడా పాలనలో క్రమంగా ఏఐ ద్వారా సేవలు అందించడం ప్రారంభించాయి. భారత్లో ఏఐ విస్తరిస్తున్న తీరుకు ఇది ఉదాహరణ. అమెరికా తర్వాత ఏఐ సాంకేతికతను అత్యధికంగా వినియోగిస్తున్నది భారతదేశమే.
భారత్లో ఇంటర్నెట్ వినియోగిస్తున్న వారి సంఖ్య డెబ్బై కోట్లకు పైనే ఉంటుంది. ఆధార్, యూపీఐ, పబ్లిక్ డిజిటల్ మౌలిక వసతుల వల్ల ఏఐ సాంకేతిక పరిజ్ఞానంపై వ్యాపార సంస్థలు అధిక పెట్టుబడులు పెట్టేందుకు వీలు కలుగుతుంది. పరిశోధన, అభివృద్ధిపై దృష్టి సారించి ఏఐ టెక్నాలజీని విస్తరిస్తున్నాయి. మూడేళ్లలో రెండు వేలకు పైగా ఏఐ స్టార్టప్ల ఏర్పాటే ఇందుకు ఉదాహరణ. అటు ఏఐ సాంకేతిక పరిజ్ఞానం వల్ల వ్యాపార సంస్థలు తమ నైపుణ్యాలు, ఉత్పాదకత పెంచుకోవడమే కాక త్వరగా నిర్ణయాలు తీసుకోవడానికి, ఉత్పత్తులకు మార్కెట్ను విస్తరించడానికి వీలు కలుగుతుంది. ఇంకా అంతర్జాతీయ దిగ్గజ కంపెనీలు కూడా భారత్లోని ఏఐ సేవల మార్కెట్లో అవకాశాలను అందిపుచ్చుకునేందుకు పోటీ పడుతున్నాయి. తమ ఖరీదైన ఏఐ ఉత్పత్తుల సేవలను ఉచితంగా లేదా తగ్గింపు ధరతో అందించడం ద్వారా భారతీయులను ఆకర్షించే ప్రయత్నం చేస్తున్నాయి. ఇందుకోసం భారత టెలికాం సంస్థలతో కలిసి పనిచేస్తున్నాయి. భారతీయులకు chat G P T Go A I chatbot సేవలు ఏడాది పాటు ఓపెన్ ఏఐ ఉచితంగా అందిస్తోంది. ఇప్పటికే గూగుల్, పర్ఫెక్సిటీ సంస్థలు కూడా ఇదే తరహా ప్రకటనలు చేస్తున్నాయి. ఇలా భారతీయ కంపెనీలు ఆవిష్కరణలకు తోడు దిగ్గజ కంపెనీల పెట్టుబడులు, సేవలతో ఏఐకి భారత్ ముఖ్య కేంద్రంగా మారుతోంది.
This kind of summit is provide like uh, some uh, recognition, mutual agreement, uh, like what we do that uh, provide uh, similar. Uh, we want to A I uh, to improve our economy and our uh, mutual, uh, mutual uh, global agreement with uh, another country. So this is so very important to us.
భారత్లో ఏఐ సేవల మార్కెట్ ట్వంటీ ట్వంటీ సెవెన్ నాటికి మూడింతలై పదిహేడు బిలియన్ డాలర్లకు చేరుతుందని బోస్టన్ కన్సల్టింగ్ గ్రూప్ అంచనా వేసింది. అత్యంత వేగంగా విస్తరిస్తున్న ఏఐ ఆర్థిక వ్యవస్థగా భారత్ గుర్తింపు సాధిస్తోంది. దేశంలో ఇప్పటికే నూట యాభైకి పైగా డేటా సెంటర్లు ఉన్నాయి. తెలుగు రాష్ట్రాలు సహా దేశమంతా రాబోయే రోజుల్లో ఈ సంఖ్య మరింత పెరగబోతోంది. దేశవ్యాప్తంగా ఏఐ మౌలిక సదుపాయాల కోసం కేంద్రం పదివేల కోట్ల రూపాయలను ఖర్చు చేసేందుకు సిద్ధమవుతోంది. ఈ సానుకూలతల వల్ల ఇక్కడ ఏఐ మార్కెట్ వేగంగా విస్తరిస్తోంది. ప్రస్తుత పరిస్థితుల్లో వ్యాపార సంస్థలకు ఏఐ సాంకేతికతలను అందిపుచ్చుకోవడం తప్పనిసరిగా మారింది. దీనికి ప్రత్యామ్నాయం కూడా లేని పరిస్థితులు ఉన్నాయి. అందువల్ల వీటన్నింటి వల్ల రాబోయే రోజుల్లో భారత్ ఏఐ అవకాశాల ముఖ్య కేంద్రంగా మారేందుకు బోలెడు అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ అంశాలన్నింటినీ ఏఐ ఇంపాక్ట్ సదస్సులో అంతర్జాతీయ సంస్థల ముందు కేంద్ర ప్రభుత్వం సదృశ్యంగా ఆవిష్కరించి భారత్ వైపు ఆకర్షించే ప్రయత్నాల్లో ఉంది. భారతదేశ యువతకు ఉద్యోగాలతో పాటు నైపుణ్యాల పెంపు ద్వారా ఆ రంగంలో ఉద్యోగుల సంఖ్య తొలగింపునకు పరిష్కారమనే బహుముఖ లక్ష్యంతో కూడా ఉంది.